అయ్యగారు ఎలా ఉన్నారు?
ఓ యాదగిరి, నేం మంచిగున్నా బిడ్డ.
నేనే మీ కాడికి వద్దామనుకున్నాయా ఈ సాయంత్రం.
ఏంది పని?
ఏముంటుందయ్యా, నా చేయి చూసి టైం ఎట్లుందో చెప్తారని.
సరే చూపించు.
ఇక్కన్నా
ఎక్కడైతే ఉంది బిడ్డ, చేచాపు. వద్దు, కారు దిగొద్దు, అక్కడే ఉండు.
రేవంత్ సార్ కూలగొట్టారు.
అవునా? ఏమన్నారు ఆ రోజు వచ్చి? వద్దు వద్దు అన్నవా నువ్వు? కూలగొట్టొద్దు అన్నవా?
ఉమ్, ఉమ్.
అన్నవా? ఏం చెప్పినావు మరి నువ్వు?
మా మమ్మీ డాడీ పోలీస్ స్టేషన్ తీసుకుపోయిండు.
ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగుంది. చంపేయండి.
చేతిరేఖలు చాలా దరిద్రంగా ఉన్నాయి. పొరపాటును కూడా కారు దిగకు, చచ్చిపోతావు.
అదేంటయ్య గారు?
అవును, కారు దిగావంటే హైడ్రా వల్ల నీ ఇల్లు కూలుతుంది. నువ్వు రోడ్డు మీదకొస్తావు, అడుక్కు తింటావు.
మ మరేం చేయాలయ్యా?
చేతిరేఖల వైపు మాత్రం అస్సలు చూడకు, కారు దిగనే దిగకు. నీకు, నీ కుటుంబానికి, నీ ఏరియాకి చేతిగండం భయంకరంగా ఉంది.
అవునా? ఎప్పటి వరకయ్యా?
నవంబర్ పదకొండు వరకు ఉంది. అప్పటి వరకు కారులోనే ఉండు, కారుతోనే ఉండు. ఆ తరువాత కారు కాలం వస్తుంది. అప్పుడు ఏ దరిద్రమైన చేతిరేఖలు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జూబ్లీ హిల్స్ ఏరియాని ఏమీ చేయలేవు.
అయితే కారునే నమ్ముకుంటా.
జూబ్లీ హిల్స్ లో కారు ఇంజన్ ఆగొద్దు, చెయ్యి పైకి లేవద్దు, చేతిని వంచేద్దాం, కారుకే ఓటేద్దాం, మాగంటి సునీతను గెలిపిద్దాం.
గులాబీ జెండా ఎగరాలే, గుంపులు గట్టి నడవాలే.